నమస్తే, welcome to N H T V. Waqf చట్ట సవరణ బిల్లు, ఈ చట్ట సవరణ బిల్లును తీసుకురావడం జరిగింది. ఎప్పటి నుంచో ఈ చట్టాన్ని రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్ వినిపిస్తుంది. దానికి modi సర్కార్ త్వర త్వరగా వడివడిగా అడుగులు వేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే బిల్లును తీసుకురావడం, పార్లమెంట్లో చర్చ, తర్వాత దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫారసు చేయడం జరిగింది విపక్షాల డిమాండ్ మేరకు. అయితే ఒక సర్వే దీని మీద ఒక సర్వే వచ్చింది. ఈ సర్వేలో చాలా వరకు తొంభై శాతం మంది భారతీయులు ఈ చట్ట సవరణ బిల్లును కావాలని కోరుకుంటున్నారనేటువంటి ఒక ప్రచారం జరుగుతోంది. కేవలం కొద్ది శాతం మాత్రమే దీన్ని, ఒక ఎనిమిది శాతం మంది మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఈ సర్వే ప్రామాణికత ఎంత? తర్వాత ఈ చట్ట సవరణ బిల్లుకు సంబంధించి తుది నిర్ణయం జాయింట్ పార్లమెంటరీ కమిటీనే తీసుకుంటుందా లేకపోతే modi ప్రభుత్వం తీసుకుంటుందా? చట్టపరమైనటువంటి ప్రొసీజర్ ఏంటి? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? విపక్షాలు మద్దతు ఇస్తాయా modi ప్రభుత్వానికి? ఎందుకంటే ఇప్పుడు పూర్తి సంఖ్యాబలం ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా లేదు కాబట్టి ఏం జరిగే అవకాశం ఉంది? మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు ఉన్నారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
కరుణాసాగర్ గారు, ఒక ఒక సర్వే దీని మీద వచ్చింది, ఒక సర్వే చేశారు. దీంట్లో తొంభై ఆరు శాతం మంది waqf బోర్డును ఆ ప్రాపర్టీస్ని జిల్లా కలెక్టర్ల దగ్గర రిజిస్టర్ చేసుకోవాలని కోరుతున్నట్టుగా, ఒక తొంభై మూడు శాతం మంది waqf ట్రిబ్యునల్కి వ్యతిరేకంగా ఉన్నట్టుగా, ఒక తొంభై శాతం మంది మొత్తం ఈ చట్ట సవరణ బిల్లును సపోర్ట్ చేస్తున్నట్టుగా, ఒక కేవలం ఒక ఏడు నుంచి ఎనిమిది శాతం వ్యతిరేకిస్తున్నట్టుగా ఒక సర్వే ఒక సర్క్యులేట్ అవుతోంది. ఏంటి సర్వే నిజమేనా? ప్రామాణికత ఎంత? ఒక ఒకటైతే ఒక నడుస్తోంది. జేపీసీకి పార్లమెంటరీ కమిటీకి ఆరు కోట్ల మెయిల్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
యాక్చువల్లీ ఇప్పటివరకు అయితే ఇంతవరకు అఫీషియల్గా లోక్సభ సెక్రటేరియట్ నుంచి ఎన్ని వెబ్సైట్స్, ఎన్ని ఈమెయిల్స్ వచ్చాయి, ఎన్ని వ్యూస్ వచ్చాయి, లిఖితపూర్వకంగా ఎన్ని వచ్చాయి, మెయిల్స్ ద్వారా ఎన్ని వచ్చాయి అనే విషయం ఎక్కడ కూడా బయటికి రాలేదు. ఇప్పటి వరకు మీరు రిలై అయ్యి చెప్తున్నటువంటి ఫిగర్స్, నంబర్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా జస్ట్ హైపోథెటికల్, ఊహాగానాలు మాత్రమే.
ఓకే
ఎందుకు అనంటే అఫీషియల్గా రానంత వరకు అవి అవి అత్యు అత్యున్నతమైనటువంటి లోక్సభకు సంబంధించినటువంటి సెక్రటరియట్ నుంచి రావాల్సినటువంటి నంబర్స్ అవి అఫీషియల్గానే వెలువడతాయి, అంతేగాని వయా మీడియా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ ఇప్పటివరకు ఏవి రాలేదు కాబట్టి ఇవి ఊహాగానాలే అని మనము అనుకోవచ్చు.
అనుకోవాలి.
ఒకటి, ఆరు కోట్లు వచ్చాయా, అరవై కోట్లు వచ్చాయా, that is immaterial. వచ్చిన దాంట్లో ప్రజల వ్యూస్ జనరల్గా ఏదైతే Waqf amendment bill twenty twenty ఫోర్ని ప్రవేశపెట్టారో దానిపైన ఫర్దర్ డిస్కషన్స్ జరగాలి. ఇది ఇంకా రా స్టేజుల్లో ఉంది, రా బిల్లు. దీన్ని ఫర్దర్ డిస్కషన్ జరిగి రిఫైన్ చేయాలి. దీంట్లో ఇంకే ఏమన్నా పెట్టొచ్చా, చేర్చొచ్చా, లేదా అవసరం లేనివి ఏమన్నా ఉంటే అవి తీసేయాలా అన్న విషయాన్ని ఫర్దర్ డిస్కషన్స్ చేయడానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి దానికి రిఫర్ చేయడం జరిగింది. జాయింట్ పార్లమెంట్ కమిటీ కూర్చొని వాళ్ళ మీటింగ్లో వాళ్ళు డిసైడ్ చేసుకుంది ఏంటంటే, దేశ జనాభా నుంచి, ప్రజల నుంచి వ్యూస్, సజెషన్స్ కోరుకో కోరాలి. ఆ వ్యూస్, సజెషన్స్ లిఖితపూర్వకంగా లెటర్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ పంపే విధంగా ఒక అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే దీంట్లో స్టేక్ హోల్డర్స్ ఎవరు? జనాలు, public, general public.
అవును
Waqf amendment, Waqf act deal చేసేదే జనరల్ ప్రైవేట్ ప్రాపర్టీస్ వాటిని. కాబట్టి సామాన్య జనాలకు కూడా దీంట్లో రైట్ టు సే ఉండాలి, వాళ్ళ ఒపీనియన్ కూడా వాళ్ళకి చెప్పే అవకాశం ఉండాలి. కాబట్టి ఈ పబ్లిక్ ఒపీనియన్కి పోవాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని లోక్సభ సెక్రటేరియట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో లోక్సభ సెక్రటేరియట్ డిఫరెంట్ మాధ్యమాల ద్వారా, న్యూస్ పేపర్ ద్వారా, వెబ్సైట్స్ ద్వారా ఈ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ పదిహేను రోజుల సమయం ఇస్తున్నాం. ఈ పదిహేను రోజుల్లో పబ్లిక్ waqf అమెండ్మెంట్ బిల్లుకు సంబంధించి వ్యూస్, సజెషన్స్ పంపొచ్చు, వయా మెయిల్ కానీ వాళ్ళ లెటర్ లిఖితపూర్వకంగా లెటర్ ద్వారా పంపొచ్చు అని చెప్పేసి అడ్రస్ కూడా ఇచ్చారు.
అవును
ఆల్మోస్ట్ నాకు తెలిసి సమయం అయిపోయింది. ఎంతమంది పంపారు, ఎంతమంది పంపేది అనేది మనం ఎగ్జాక్ట్ ఫిగర్స్ చెప్పలేము. ఆ ఎగ్జాక్ట్ ఫిగర్స్ అఫీషియల్ కూడా బయటికి రాలేదు. కానీ waqf అమెండ్మెంట్ బిల్లు విషయం పైన డిసిషన్ మాత్రము పార్లమెంటే తీసుకో. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి కేవలం సజెషన్స్ ఇవ్వడానికి.
ఓకే
ఈ బిల్లు రా బిల్లు ఏదైతే క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత పార్లమెంట్లో పెట్టినటువంటి బిల్లు ఏదైతే ఉందో దాని మీద ఫర్దర్ డిస్కషన్ జరగాలన్న ఒక ఒపీనియన్ కోసము జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేశారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీ దాంట్లో ఇంకేమైనా యాడ్ చేయొచ్చా చేయొద్దా అనే సజెషన్ సజెషన్ చేస్తుంది అంతే.
ఓకే
నిర్ణయం తీసుకునే అధికారం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఉండదు. ఇది ఇది అవసరం లేదు అని మేము భావిస్తున్నాం, ఇది అవసరము, ఇది చేస్తే బాగుంటుంది, ఇది తీసివేస్తే బాగుంటుంది అని సజెస్ట్ చేయగలదు అంతే.
ఓకే
మాకు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ వచ్చినటువంటి ఒపీనియన్స్లో ఈ రకమైన సజెషన్ వచ్చింది, మేము మా దగ్గర ఉన్నటువంటి కమిటీ మెంబర్స్లో majority of the committee members ఇది పెట్టాలనుకుంటున్నారు, ఇది తీసేయాలనుకుంటున్నారు అని సజెషన్స్ మాత్రమే ఇస్తుంది. దానిపైన మళ్ళీ క్యాబినెట్ కూర్చుంటుంది, ఏది పెట్టాలో ఏది పెట్టద్దు నిర్ణయిస్తుంది, పార్లమెంట్ పెడుతుంది, అది చర్చ జరుగుతుంది, బిల్ పాస్ అయ్యి యాక్ట్ అవుతుంది. నిర్ణయాధికారం మాత్రం అల్టిమేట్గా పార్లమెంట్, జాయింట్ పార్లమెంటరీ కమిటీ కేవలం suggestive
okay
suggestive part of the suggestion ఇవ్వడం వరకే వాళ్ళ పాత్ర, నిర్ణయాధికారం మాత్రం పార్లమెంట్కే ఉంటుంది.
ఓకే అయితే ఇప్పుడు మరొకసారి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏవో ఒక సజెషన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ లోక్సభలోను రాజ్యసభలోను ప్రవేశపెట్టి ఓటింగ్ జరగడం ఇదంతా కూడా ప్రొసీజర్ ప్రకారం జరగాల్సిందేనా?
కొంచెం ఏదైనా బిల్లు యాక్ట్ కావాలంటే ఎట్లయితే మనము పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దాని మీద చర్చ జరిగి దాన్ని ఆ లోక్సభలో పాస్ చేసిన తర్వాత రాజ్యసభ పంపించి, రాజ్యసభలో చర్చ జరిగిన తర్వాత రాజ్యసభ పాస్ అయిన తర్వాత ప్రధాన ప్రెసిడెంట్ గారికి పంపిస్తే ప్రెసిడెంట్ గారు ఆమోదం తెలిపిన తర్వాత నోటిఫై అయ్యి అది యాక్ట్ ఎట్లా అవుతుందో ఇది కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతుంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన సజెషన్స్ మీద మళ్ళీ ఒపీనియన్స్, మళ్ళీ చర్చలు జరుగుతాయి. చర్చలు జరిగిన తర్వాత డెఫినెట్గా అట్లే.
అయితే మనం చాలా కాలం నుంచి చూస్తున్నాము, ఇది ఎప్పటి నుంచో ప్రతిపాదనలో ఉంది కానీ ఎవరు ఆ సాహసం చేయలేదు. modi సర్కార్ ఆ సాహసం చేసింది, చేస్తోంది. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే వీళ్ళకి పూర్తి సంఖ్యాబలం లేదు, విపక్షాల మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది తప్పనిసరిగా, లోక్సభలోనైనా రాజ్యసభలోనైనా. ఎలా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? జాయింట్ పార్లమెంటరీ కమిటీ సజెషన్స్ ఇచ్చిన తర్వాత రేపు పొద్దున మళ్ళీ సెషన్స్లో ప్రవేశపెడితే, ఎందుకంటే స్టేట్లో ఏ స్టేట్లో ఎవరు ఆబ్లిగేషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఏపీలో కానీ ఇక్కడ బీహార్లో కానీ ఎవరు ఆబ్లిగేషన్స్ వాళ్ళకు ఉంటాయి, విపక్షాల నుంచి ఏ మేరకు మద్దతు లభించేటువంటి అవకాశం ఉంది అనుకోవచ్చు?
విపక్షాలు మద్దతు ఇస్తాయా లేదా అనేది పక్కన పెడితే waqf యాక్ట్ ఏదైతుందో ఈ యాక్ట్ను అమెండ్ చేసేయడం నీడ్ ఆఫ్ the hour. ఎందుకంటే ఈరోజు waqf యాక్ట్ వల్ల బాధితులు ఒకవేళ ఏదన్నా కంట్రోల్ రూమ్ కానీ ఒక హెల్ప్ లైన్ నంబర్ పెట్టి waqf ఆమె waqf యాక్ట్ వల్ల బాధితులు ఫోన్ చేయమని అంటే మీకు లక్షల్లో ఫోన్లు వస్తాయి. అది నేను నేను చెప్పేది జస్ట్ రిపోర్టెడ్ ఫిగర్సే, అన్రిపోర్టెడ్ ఫిగర్స్ ఎన్ని ఉన్నాయో అంటే న్యాయస్థానానికి అప్రోచ్ అయ్యి waqf ట్రిబ్యునల్కి అప్రోచ్ కాలేక, ఆర్థిక స్తోమత లేక, వనరులు లేక రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. waqf అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఒక డ్రెకోనియన్ లా, రాక్షసత్వమైనటువంటి చట్టం అది. దాంట్లో రెండు వేల పదమూడులో congress ప్రభుత్వం ఏం చేసిందంటే ఆల్రెడీ waqf బోర్డుకు ఉన్నటువంటి పవర్స్ని సూపర్ పవర్స్ ఇచ్చింది. సూపర్ పవర్స్ ఎట్లంటే సూ పవర్ని సూపర్ పవర్ అని ఎందుకు అంటున్నానంటే అంతకుముందు కేవలం పవర్స్ ఉండే, రెండు ఇరవై రెండు వేల ఇరవై మూడులో సూపర్ పవర్స్ ఇచ్చింది. సూపర్ పవర్ ఎట్లా? Section forty of Waqf Act ఏమంటదంటే, ఇప్పుడు మీ nationalist hub బిల్డింగ్ ఉందండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ బిల్డింగ్ నాగార్జున సర్కిల్ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతుందో ఆ బిల్డింగ్ waqf board గనక, తెలంగాణ waqf board గనక నమ్మితే, వాళ్ళంతా వాళ్ళు నమ్మితే చాలు, if the board believes, చట్టంలో ఉంటుంది అది, if the board believes that some property is a Waqf property, me building me building ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా waqf ప్రాపర్టీ అని waqf బోర్డులో ఉన్నటువంటి మెంబర్స్ నమ్మితే వాళ్ళంతా వాళ్ళే ఎంక్వైరీ చేసుకుంటారు, ఎవరిని అడగరు.
ఓకే.
రెవెన్యూ అథారిటీస్ను, మున్సిపల్ అథారిటీస్ను ఎంక్వైరీ చేసి ఇది waqf ప్రాపర్టీయా కాదా వెరిఫై చేయండి అని చెప్పదు. వాళ్ళంతా వాళ్ళే ఎంక్వైరీ చేసుకుంటారు. వాళ్ళు చేసిన ఎంక్వైరీ నుంచి వచ్చిన అవుట్కమ్కి వాళ్ళే సాటిస్ఫై అయిపోతారు. అయిపోయి ఏం చేస్తారంటే వాళ్ళకు నోటిఫికేషన్ జారీ చేస్తారు, వాళ్ళకున్న పవర్ అది. నోటిఫికేషన్ ఏం జారీ చేస్తారంటే nationalist hub ఉన్నటువంటి బిల్డింగు, ఆ బిల్డింగ్ ఉన్న ప్రాంతము, ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క బిల్డింగు, రోడ్లు, చెట్లు, బావిలు, మందిరాలు ఉంటే మందిరాలు, ఏమున్నా ప్రాపర్టీస్, ప్రైవేటు గవర్నమెంట్ ఏదైనా సరే అవన్నీ waqf board కింద మేము డిక్లేర్ చేస్తున్నాము, కాబట్టి మీ రెవెన్యూ రికార్డ్స్లో ఇది waqf ప్రాపర్టీగా నమోదు చేయండి. ఈ సర్వే నంబర్ కింద ఉన్నటువంటి ఈ ప్రాంతంని ఎన్ని గుంటలు ఉందో, ఎన్ని ఎన్ని ఎకరాలు ఉందో దాన్ని నమోదు చేయండి అని తహసీల్దార్కి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే తహసీల్దారు దాని మీద మళ్ళీ వెరిఫై చేయాల్సినటువంటి పవర్ కూడా లేదు తహసీల్దార్కి. ఆయన గుడ్డిగా ఆ నోటిఫికేషన్ ద్వారా ఆ ప్రాపర్టీని, మీ nationalist hub బిల్డింగ్ను, ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంతంలో ఉన్న బిల్డింగ్లు, గుళ్ళను ఏ ఉన్నవి waqf ప్రాపర్టీ కింద డిక్లేర్ చేసేస్తారు.
ఓకే, ట్రిబ్యునల్కి వెళ్ళాల్సిందేనా?
ఈ నిర్ణయాన్ని
ట్రి ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చా? waqf ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చా?
ఈ నిర్ణయాన్ని దేశంలో ఉన్న ఏ కోర్టులో కూడా ఛాలెంజ్ చేయలేరు, ఎక్సెప్ట్ waqf ట్రిబ్యునల్లో.
ఓకే,
waqf ట్రిబ్యునల్కి వెళ్తే waqf ట్రిబ్యునల్లో మెంబర్స్ ఎవరు? మళ్ళీ waqf board నిర్ణయించినటువంటి మెంబర్సే ఉంటారు. మొత్తం మనదే, వాళ్ళదే మొత్తం పవర్ అంతా.
అవును.
ఇంకా దాంట్లో మీకు వనరులు ఉండి, మీకు డబ్బులు ఉండి, ఆర్థిక స్తోమత ఉండి, న్యాయవాది ఉండి, వాళ్ళని పెట్టుకొని పోరాడి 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 పోరాడిన తర్వాత మీకు ఎట్లా న్యాయం జరగదు. ఎందుకంటే అది waqf ప్రాపర్టీగా waqf ట్రిబ్యునల్ కూడా డిక్లేర్ చేస్తుంది. ఆ డిక్లేర్ చేసిన తర్వాత అప్పుడు కూడా ఓపిక ఉంటే అప్పుడు మీ waqf ట్రిబ్యునల్ వచ్చినటువంటి ఆర్డర్ని తీసుకుపోయి హైకోర్టులో ఛాలెంజ్ చేయాలి. హైకోర్టులో కూడా మళ్ళీ మీరు అడ్వకేట్ని పెట్టుకొని వనరులు అన్ని సమకూర్చుకొని డబ్బులు పే చేసి డాక్యుమెంట్లు తెచ్చి M R O office, R D O office, C C L A office అన్ని ఆఫీస్ నుంచి పోయి తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తే ఆ కోర్టు విచారణ జరిగి ఆ ఆర్డర్ వచ్చేంత వరకు మీరు కుంగి కృషించి ఆర్థిక పరంగా, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మీరు నష్టపోవాల్సిందే. ఇదంతా ప్రక్రియ ఎవరి కోసం? కేవలం ఒక ప్రైవేట్ ఒక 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 మతస్థులకు సంబంధించినటువంటి వాళ్ళ రిలీజియస్ పర్పస్ కోసం డొనేట్ చేసిన ప్రాపర్టీని గవర్న్ చేయాల్సినటువంటి బాడీకి సూపర్ పవర్స్ ఇచ్చినందుకే కదా. ఇప్పుడు ఆ సెక్షన్ ఫార్టీ లేకపోతే ఏదన్నా ప్రాపర్టీని waqf ప్రాపర్టీగా డిక్లేర్ చేయాలంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కాసర్ పహాని నుంచి దాని యొక్క మొత్తం పూర్వాపరాలు తీసుకొచ్చి ఎక్కడ కూడా waqf ప్రాపర్టీ అని వచ్చిందా రాలేదా చూసుకొని అప్పుడు డిసైడ్ చేస్తాం. ఇప్పుడు అది ఇప్పుడు వాళ్ళకి అవకాశం లేదు waqf waqf యాక్ట్ ప్రకారం. ఇటువంటి రాక్షస పూరితమైనటువంటి చట్టాన్ని తొలగించాలి కాబట్టి అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చారు.
సో వచ్చే వచ్చే పార్లమెంటు సమావేశాల నాటికల్లా, పార్లమెంటు సమావేశాల్లోనైనా దీనికి ఒక ముక్తి లభిస్తుందా, దీనికి ఒక పరిష్కారం లభిస్తుందా, లేకపోతే ఇంకా ఇంకా ఎక్కువ సమయం పట్టేటువంటి అవకాశం ఉందా? చివరి స్టేజ్లో ఉందనుకోవచ్చా? ఎందుకంటే కోట్లాది మంది డిమాండ్ ఇది, కోట్లాది మంది డిమాండ్ ఇది.
ఈ శీతాకాల వర్షాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు, మళ్ళీ బడ్జెట్ సమావేశాలు, ఎప్పటికైనా సరే ఈ waqf అమెండ్మెంట్ బిల్ను తీసుకురావాల్సిందే, దీన్ని పాస్ చేయాల్సిందే, ఈ waqf యాక్ట్ను అమెండ్ చేయాల్సిందే. లేకపోతే ఇంత రాక్షసపూరితమైన ఈ డ్రకోరియన్ లాని అమెండ్ చేయకపోతే ఈరోజు పాకిస్తాన్ ఎంత ఉందో భూభాగము, దానికన్నా ఎక్కువ భూభాగము waqf board చేతిలో ఉంది భారతదేశంలో.
Third largest third largest land lord అనుకోవచ్చు.
డిఫెన్స్ ఫస్ట్, తర్వాత రైల్వే, తర్వాత waqf అంటున్నారు.
రైల్వేస్ తర్వాత. అవును,
ఎంత waqf ప్రాపర్టీ, waqf board దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ ఎంత అంటే పాకిస్తాన్ భూభాగం కానీ ఎక్కువ ఉంది.
కరెక్ట్,
పాకిస్తాన్ బంగ్లాదేశ్ కలిపితే ఎంత ఉందో అంత అంత భూభాగం ఈరోజు భారతదేశంలో waqf board waqf board దగ్గర ఉంది. అంటే రేపు waqf board అనుకుంటే రేపు పొద్దున ఇంకో పాకిస్తాన్ వేరే భారతదేశంలో డిక్లేర్ చేయొచ్చు. నేను ఏమంటున్నా అంటే ఇది నేషనల్ సెక్యూరిటీకి, సావర్నిటీకి సంబంధించినటువంటి విషయము.
ఎగ్జాక్ట్,
అంతేకాదు సామాన్య జనాలు రూపాయి రూపాయి కూడబెట్టి ఒక ప్లాట్ కొనుక్కుని దాంట్లో ఇల్లు కట్టుకుంటే ఈ waqf board without verifying the revenue records వచ్చేసి దాన్ని waqf board waqf property declare చేస్తే రూపాయి రూపాయి జమ చేసుకొని ప్లాట్ కొని ఇల్లు కట్టుకున్నటువంటి సామాన్యుడు ఏ ట్రిబ్యునల్ దగ్గరకు పోతాడు, ఏ హైకోర్టు పోతాడు, ఎక్కడ న్యాయం జరుగుతుంది? సామాన్యుల దృష్టిలో పెట్టుకొని ఈరోజు waqf board చేసిన నిర్వాకం ఏంటంటే మీకు చెప్పినట్టు పదిహేను వందల సంవత్సరాల టెంపుల్, ఐదు వేల నాలుగు వందల సంవత్సరాల ప్రాంతము, లేదంటే వైస్రాయ్ హోటల్లో అంటే కావు. గవర్నమెంట్ బిల్డింగ్స్ని, పెద్ద పెద్ద చెరువులను కూడా waqf ప్రాపర్టీ కింద డిక్లేర్ చేసేసింది. ఈరోజు పచ్చటి పంచ పొలాలు ఉండాల్సినటువంటి ప్రాంతాలన్నీ కూడా waqf board డిక్లేర్ చేస్తే అవి పడవబడిపోయి ఉన్నాయి.
ఓకే,
waqf board వేరే పొలం చేయించు, ఆడ పంట పండియనీయదు, ఆడ ప్రాపర్టీ చేయనీయదు, ఉత్త బీడు భూములుగా పడి ఉన్నాయి అవి. దానివల్ల దేశానికి వనరులు నష్టం, దానివల్ల waqf board వల్ల అక్వైర్ చేసినటువంటి ల్యాండ్ వల్ల దేశాభివృద్ధిలో ఎటువంటి భాగస్వామ్యం లేదు. పోనీ ముస్లిం సమాజానికి ఏమన్నా ఉపయోగం అంటే అది కూడా లేదు.
ఏమీ లేదు, నథింగ్. కేవలం కొద్దిమంది వ్యక్తులు మాత్రమే లాభపడుతున్నారు.
ముస్లిం సమాజం లిటరసీలో, హెల్త్లో, ఎడ్యుకేషన్లో, ఉమెన్ ఉమెన్ డెవలప్మెంట్లో, మీరు లివింగ్ స్టాండర్డ్స్లో, ఎకనామికల్ గ్రోత్లో అన్నిట్లోనూ లీస్ట్ పొజిషన్లో ఉన్నారు. మరి పాకిస్తాన్ కన్నా ఎక్కువ భూభాగం ఉన్నటువంటి waqf board ఏం పీకుతుంది అంటున్నా ముస్లిం సమాజం కోసం ప్రాపర్టీని పెట్టుకొని
All right,
revenue create చేసి వా ముస్లిం సమాజాన్ని ఉద్ధరించే ప్రయత్నం చేయగా అది కూడా చేయదు. కాబట్టి waqf board దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ నిర్వీర్యాలు అవుతున్నాయి. అంతేకాదు waqf board ఏ చట్టాన్ని అయితే ఉపయోగించి ప్రైవేట్ ప్రాపర్టీస్ని, గవర్నమెంట్ ప్రాపర్టీస్ని అక్వైర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందో అది రాక్షసపూరితమైనటువంటి చట్టం కాబట్టి దాన్ని అమెండ్ చేయాల్సిందే. జాయింట్ పార్లమెంటరీ కమిటీ దానిపైన సజెషన్స్ ఇస్తుందని మేము వెయిట్ చేస్తున్నాం. వచ్చిన తర్వాత పార్లమెంట్లు దానిపై చర్చించి బిల్ పాస్ చేసేసి యాక్ట్గా తీసుకొస్తుంది, అమెండ్మెంట్ యాక్ట్ పాస్ అవుతుంది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.
thank you Karunasagar గారు, చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. కోట్లాది మంది ప్రజల డిమాండ్ ఇది. waqf చట్ట సవరణ బిల్లు ఆమోదం పొందడం అనేది అనివార్యము. దీనివల్ల దేశం అభివృద్ధిలో ఎంతో వెనకబడిపోయింది. సుమారుగా ఎనిమిది లక్షల ప్రాపర్టీలు, ఎనిమిది లక్షల ఎకరాలను కొంతమంది చెప్తారు, ఎనిమిది లక్షల ప్రాపర్టీలను చెప్తారు. మొత్తం మీద కేవలం ఒక రెండు వందల మంది వ్యక్తుల చేతుల్లో మాత్రమే ఉండిపోయింది. వాళ్ళు మాత్రమే, ముస్లిం సమాజానికి కూడా ఈ ఈ ఈ waqf చట్టం వలన ఎలాంటి మేలు జరగడం లేదు, కేవలం కొంతమంది వ్యక్తులు మాత్రమే లాభపడుతున్నారనేటువంటి అభిప్రాయాలు న్యాయ నిపుణులు చెప్తున్నారు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు, సామాజిక విశ్లేషకులు చెప్తున్నారు. మరి ఈ అంశానికి సంబంధించి తుది నిర్ణయం ఎలా ఉండబోతుందనేటువంటి ఉత్కంఠ దేశం మొత్తం కూడా కనబడుతుంది. వచ్చే పార్లమెంటు సమావేశాల నాటికల్లా దీనికి ఒక పరిష్కారం లభించాలని కోరుకుందాం. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.